నమస్తే Bose Kommuri. బొత్స సత్యనారాయణ గారు బొత్స సత్యనారాయణ గారు పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ అనుభవం, అవగాహన లేదని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇన్ని సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవంలో మీరేం చేశారు? అయితే సోషల్ మీడియాలో అయితే మీరేం పీకారు అంటున్నారు, బట్ నేను అలా మాట్లాడలేను కాబట్టి మరి ఇంతకాలం మీరు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి కనీసం మీరన్నా గెలవలేదే, మీకు సంబంధించినటువంటి వాళ్ళు అందరూ ఓడిపోయారే, మరి వైసీపీ పార్టీ ఓడిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారే, మరి మీ రాజకీయ అనుభవం ఏమైంది? పవన్ కళ్యాణ్ గారికి అవగాహన లేదు రాజకీయాలంటే, మరి మీకుంది అవగాహన? అంటే ఏంటి, అసెంబ్లీలో వాళ్ళకి ప్రతిపక్షం ఇస్తేనేమో వీళ్ళకి అవగాహన ఉన్నట్టు, ప్రతిపక్ష హోదా ఇస్తే, లేకపోతే లేదు. ప్రతిపక్ష హోదా అనేది ఖచ్చితంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం వెళ్లాల్సిందే. ఒకసారి ఇప్పుడు కానీ సాంప్రదాయాన్ని మారిస్తే ఇక ముందు ముందు రోజుల్లో ఇదే కంటిన్యూ అయిపోతుంది. పవన్ కళ్యాణ్ గారికి ఉన్నంత అవగాహన రాజకీయాల్లో నాకు తెలిసి ఎవరికి ఉండదు. ఒక్క సీటు కూడా లేనటువంటి వ్యక్తి, ఒక్క చోట కూడా గెలవనటువంటి వ్యక్తి, కనీసం పార్టీకి క్యాడర్ కూడా లేనటువంటి వ్యక్తి, బలమైనటువంటి విధానం కూడా లేనటువంటి వ్యక్తి, రాజకీయ అనుభవం లేనటువంటి వ్యక్తి ఒక్కటే ఒక్క దెబ్బ కొడితే ఢిల్లీ కూడా కదిలిపోయింది. ఢిల్లీ మిగతా రాష్ట్రాలు మొత్తం కదిలిపోయింది. నలభై సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా కదిలిపోయినటువంటి పరిస్థితి. వైసీపీ పార్టీ అయితే అధపాతాలకు వెళ్ళిపోయింది ఒకే ఒక్కడు. మరి అంత రాజకీయ అంటే మీరు అందరూ ఓడిపోయారంటే మీకు రాజకీయంగా ఎంత అనుభవం ఉంటుంది? మీకు బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళకి విపరీతమైన రాజకీయ అనుభవం ఉంటుంది. మరి వీళ్ళందరినీ పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యూహం ఓడించింది కదా. ఢిల్లీలో మోదీ గారు డైరెక్ట్ ప్రధానమంత్రి మోదీ గారు, బొత్స గారు అసలు కనీసం ప్రధానమంత్రి మోదీ గారు కనీసం ఒకసారైనా కలిసి ఉంటారు లేదు తెలవదు. బ్రదర్ బొత్స బొత్స సత్యనారాయణ గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మోదీ గారే డైరెక్ట్ గా ఆయన్ని నీ పవన్ అయ్యే ఆంది అన్నారు, అంటే ఆయన తుఫాన్ అని చెప్పేసి అన్నారు. అంటే బీజేపీ పార్టీ అసలు ఏమి లేదు అనుకున్నటువంటి బీజేపీ పార్టీని కూడా ఆంధ్రప్రదేశ్లో గెలిపించినటువంటి వ్యక్తి. మరి ఆయనకి రాజకీయ అవగాహన ఉన్నట్లా, పదకొ ఇంత రాజకీయం అనుకుంటే పదకొండు సీట్లు వేసుకున్నటువంటి మీ దగ్గర మీకు రాజకీయ అవగాహన ఉన్నట్లా? మరి ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా చాలా మంది హితవు పలుకుతున్నారు. ఆయన మార్చుకుంటాడో మార్చుకోడో ఆయన ఇష్టం.